Hi friends, welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలు ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రమే మారిపోయింది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి వలసలు క్యూ కడుతున్నాయి. jagan ప్రవేశపెట్టిన తొమ్మిది పథకాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు ప్రజలు మారుమ్రోగిపోతుంది. ఎలాగైనా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో jagan కే పట్టం కట్టాలని ఏపీ ప్రజలు భావిస్తున్నారని ఇప్పటికే పలు సర్వేలు వెల్లడించాయి. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఒక చక్రం తిప్పి కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయిన తర్వాత ఖాళీగా ఉన్న నేతలు సైతం వైసీపీలో చేరాలని చూస్తున్నారని సమాచారం. ఇందులో ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు చెందిన మహీధర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంత్రివర్గంలో పనిచేశారు. ఈయన ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఆయన మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ గా పాల్గొనాలని, ప్రధాన ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఈ విషయంపై ఆయన jagan తో కూడా సంప్రదింపులు జరిపారని, ప్రకాశం జిల్లాలో ఒక బలమైన నేత అవసరం jagan కి ఉంది కాబట్టి jagan దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కూడా సమాచారం. KANDUKURU నియోజకవర్గం నుంచి మహీధర్ రెడ్డిని పోటీలో ఉంచాలని jagan భావిస్తున్నట్లు సమాచారం. KANDUKURU ఇన్ఛార్జ్ బాధ్యతలను కూడా jagan మహీధర్ రెడ్డికి అప్పచెప్తారని పొలిటికల్ సర్కిల్స్ లో మరియు సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. దీనికి శుభం కార్డు ఎప్పుడు పడుతుందో వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.